హలో, ఈరోజు మామిడికాయ పప్పు చేస్తున్నాను. కందిపప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు, ఒక మామిడికాయ, 2 టమోటాలు అవి వేసుకొని ఇప్పుడు పప్పు ఎలా చేసుకోవాలో మామిడికాయ పప్పు ఒకసారి నా స్టైల్లో చూద్దాము. బాగా కందిపప్పు దబరాలో వేసుకొని మనకి ఎంత కావాలో సరిపడా అంత కందిపప్పు చూసుకొని దబరాలో వేసుకొని కడుక్కొని నీట్గా, తర్వాత టమోటాలు రెండు టమోటాలు వచ్చి 4 దబ్బలుగా కోసేసినాను. పచ్చిమిరపకాయలు అట్నే వేసేసినాను. స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద దబరా పెట్టేసుకున్నాము. పసుపు అన్నీ వేసేసుకొని పచ్చిమిరపకాయలు టమోటాలు అన్నీ వేసేసుకొని పసుపు వేసేసుకొని పొయ్యి మీద దబరా పెట్టి స్టవ్ వెలిగించేసుకున్నాము. పప్పు ఉడికేంత వరకు చూద్దాము. ఈలోగా మనం మామిడికాయ కట్ చేసుకొని తొక్కాయ తీసేసుకొని కట్ చేసి పెట్టుకున్నాము. ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకున్నాక పప్పు ఒక సగం బడా ఉడికేసినాక దాంట్లో మామిడికాయ వేసేద్దాము. మామిడికాయ ఉప్పులు ఎందుకంటే ఫస్ట్లోనే వేస్తే కొంచెం ఎక్కువ మామిడికాయ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఫస్ట్లోనే వేయలేదు. ఇప్పుడు సగం బడా ఉడికినాక వేసినామంటే మామిడికాయ ఉప్పులు అనేది కొంచెం పంటికి పడతా బాగుంటుంది. పప్పు టేస్ట్గా మెత్తగా అనేది నలిగిపోకుండా కొంచెం బాగుంటుంది. అందుకని సగం బడ ఉడికిపోయినాక కందిపప్పు ఇప్పుడు మామిడికాయ వేసుకున్నాను. మామిడికాయ ఇదంతా లోగా ఉడికిపోయేలోగా మనం తిరగబాతకు రెడీ చేసుకున్నాను. పప్పు నేను అయితే ఇలా రుద్దుతాను, దాబర్లోనే రుద్దను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఇవి కొంచెం పొడుగు పొడుగ్గా వేసాను కదా, అవి <clears throat> వడగిన్నెలో వేసేసి రుద్దేసినానంటే బాగా మెత్తగా అయిపోతాయి. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలుగా ఉండకుండా మెత్తగా అయిపోతుంది పప్పు. ఈలోగా నేను పప్పు అదో చూడండి ఎలా వచ్చిందో పప్పు, మెత్తగా ఉడికిపోయి పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు లేకుండా టమోటాలు టమోటాలు లేకుండా అలా ఉంటుంది మెత్తగా. నూనె వేడి చేసేసుకొని తిరువాతి గింజలు ఒట్టిమిరపకాయ వేసేసుకున్నాను. ఈలోగా కట్ చేసేసుకొని ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, కరివేపాకు అని తిరువాతి వేయించుకుంటున్నాను. ఇలా బాగా కొంచెం బ్రౌన్ కలర్ పప్పుకు కానీ కొంచెం బాగా ఎర్రగా బాగా వస్తేనే బాగుంటుంది పప్పు అనేది, టేస్ట్ అనేది. నేను తిరగబాతలోనే కొంచెం ఇంగువ కూడా వేసినాను. పప్పుకైనా రసానికైనా సాంబార్కైనా ఇంగువ అనేది పడితే ఆ టేస్టే వేరు. ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తున్నాను. ఉప్పు సరిపోయింది, సరిపోతుందిలే అని చెప్పేసి నేను ఇలా చేసేసుకున్నాను. తర్వాత ఏగిపోయింది. ఇంక పప్పు దాంట్లో తిరువాత ఏగిపోయింది. ఇంకా తిరువాతలో పప్పు వేసేసుకుంటున్నాను.
పడుతుంది చూడు దాంట్లో అంతా.
ఇదేనండి నా స్టైల్లో పప్పు.
పప్పు ఇప్పుడు
నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్.
ఉప్పు.
సబ్స్క్రైబర్లు రావడం లేదు, షేర్ చేయండి ఫ్రెండ్స్, షేర్లు రావడం లేదు. Okay, bye.
వీడియోలు ఎవరికి పంపిస్తున్నావు?
యూట్యూబ్లో పెడతాను రా.
ఎప్పుడైనా కావాలంటే నీకు ఇంగ్రీడియంట్స్ అవన్నీ దీనిలో చూసుకో.
వాళ్ళకి తెలియదు.
ఎప్పుడైనా నీకు పప్పు చేయాలనిపిస్తే మామిడికాయ పప్పు యూట్యూబ్లో పెట్టి మామిడికాయ పప్పు చేయడం ఎలాగని కొడితే మా వీడియో వస్తుంది. చెక్ చేయాలి నువ్వు అప్పుడు ఇంగ్రీడియంట్స్ ఎట్లా ఏమని.
ఇంకా తీర్చానే ఉన్నాను. ఎందుకు?